ఉన్నాడు. తన సహోదరుని ద్వేషించువాడు నరహంతకుడు. ఏ నరహంతకుని యందు నిత్య జీవముండదని మీరు ఎరుగుదురు. ఈ సమయంలో ఈ ఆరాధనలో మన అంశము శవముల మధ్య జరుగుతున్న సేవా పరిచర్య. శవముల మధ్య జరుగుతున్న సేవా పరిచర్య. ఇప్పుడు రాసని మాట ఎందుకంటే ఇక్కడ ఒక్కచోటే కాదండి, ఒక్క మన సంఘంలోనే కాదు కానీ టోటల్గా ఈ భూమి మీద ఎన్ని క్రైస్తవ సంఘాలు ఉన్నాయో, ఎన్ని చర్చెస్ ఉన్నాయో, ప్రతి చోట ప్రతిరోజు ఏదో ఒక ఆరాధన జరపబడుతుంది. అది స్త్రీల కూడికని కానీ, ఉపవాస కూడికని కానీ, ప్రేమ విందు అని కానీ, ఆదివారపు ఆరాధనలు కానీ, ఏదో ఒకటి వారంలో 2-3 ప్రార్థనా కూడికలు జరుగుతూ ఉంటాయి. అయితే శవముల మధ్య జరుగుతున్న సేవా పరిచర్యను ఎందుకన్నానంటే, చదవబడినటువంటి ఈ పాఠ్యభాగంలో మనము అంటే సంఘమంతా, ఏ క్రైస్తవులు ఉన్నారో క్రైస్తవులందరూ కూడా ఒకరినొకరు ప్రేమించుకుంటున్నారు. కాబట్టి ప్రతి క్రైస్తవుడు క్రైస్తవురాలు అంటే ఇళ్ల పక్కన వాళ్ళు కానీ, ఇళ్ళ ముందు వాళ్ళు కానీ, బంధువులు కానీ, అన్నదమ్ములు కానీ, అక్క చెల్లెళ్ళు కానీ, ఎవరైనా సంఘములో ఉన్నటువంటి ప్రతి కుటుంబము కూడా ఏం చేయాలంట? తోటి సహోదరుణ్ణి తోటి సహోదరిని ప్రేమించాలి. ఇలాగ ప్రేమిస్తున్నప్పుడు మనం బ్రతికి ఉంటాము. సహోదర ప్రేమ లేకపోతే ఏంటంట? చచ్చిన వారితో సమానము. ఇప్పుడు చెప్పండి, ప్రతి సంఘములో సహోదర ప్రేమ ఉందా? ప్రతి సంఘములో ప్రతి ఒక్కళ్ళు ఒకళ్ళనొకళ్ళు సహోదర ప్రేమతో ప్రేమించుకుంటున్నారా? పౌలు భక్తుడు అంటాడు కొరింథీ సంఘంతో, మీరందరూ కలిసి వస్తుండగా కూడి భోజనం చేయటం కుదరదు, ఎందుకంటే నీ సంఘములో కక్షలున్నవని నేను ఎరుగుదును. మీ మధ్య నేను పరిచర్య చేయలేను, శవముల మధ్య నేను పరిచర్య చేయలేను, నరహంతకుల మధ్య నేను పరిచర్య చేయలేను, ఎందుకంటే మీలో ఎవరిలో సహోదర ప్రేమ లేదు. ప్రతి సేవకుడు శవాల మధ్య సేవ చేస్తున్నాడు. వీళ్ళకి చెబితే వీళ్ళ కోపం, వీళ్ళకి చెబితే వాళ్ళ కోపం, ఇద్దరికి చెబితే ఇద్దరికీ పాస్టర్ గారి మీద కోపమే. ఎవరికి చెప్పాలి? అనుకూలంగా చెప్పాలి. అనుకూలంగా చెప్తే ఆయన కోపం. సో సేవకుడు మీ అందరి చేత కోపగించబడుతున్నాడు, ఎవరికి చెప్పుకోలేక.
శవాల మధ్య పరిచర్య జరిగించేటటువంటి పరిస్థితి. ఏ ప్రేమిస్తే ఏం పోయే మీ సొమ్ము? సహోదర ప్రేమ నాకు ఏమంటుంది? ఏమన్నా రోజుకొచ్చుకు 25,000 ఇమ్మంటున్నారా మిమ్మల్ని? ఏమంటున్నాడు ప్రభువు? ప్రేమించండి. సంఘమంతా అబద్ధాలే ఆడుతుంది. సంఘమంతా, ప్రతి క్రైస్తవుడు కూడా అబద్ధముతోనే బ్రతుకుతున్నాడు. ఎందుకంటే మనము దినదినము చేసే ప్రభువు నేర్పిన ప్రార్థనలో మొదటి మూడు తండ్రికి సంబంధించినవి, తండ్రి నామం గణపరచడానికి, తండ్రి నామం స్థాపించటానికి. తర్వాత 4-5 మాటలు ఉంటాయి. ప్రభువు నేర్పిన ప్రార్థన మనం చూస్తే, పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యము వచ్చునుగాక. ఇవి తండ్రికి సంబంధించినవి. తర్వాత మనకి సంబంధించినవి. మొదట ఏమొచ్చింది? మా అనుదిన అన్నము, ఆహారం మాకు దయచేయి. మేము బతకాలి కదా, బతకాలి, లేకపోతే కష్టం, తినాలి. తర్వాత వెంటనే ఏమొచ్చింది? మా ఎడల అపరాధము చేసిన వారిని, మా ఎడల తప్పిదములు చేసిన వారిని మేము క్షమించిన ప్రకారము నువ్వు మమ్మల్ని క్షమించి. ఇది అందరూ చేస్తారుగా ప్రార్థన. ఏ రోజైనా నువ్వు క్షమించావా ఇతరుల్ని? ప్రార్థన అయితే చేస్తున్నావుగా. ఇప్పుడు మనం ముగింపు ప్రార్థన అని వెంటనే ప్రభు నేర్పిన ప్రార్థన చెప్పుకుంటాం. అందులో ఈ మాట చెప్తారుగా, అయ్యా మా అపరాధములు క్షమించిన వారిని మేము క్షమించాం కాబట్టి మా అపరాధాలు కూడా క్షమించు. నువ్వు అబద్ధం ఆడుతున్నావా లేదా? నువ్వు క్షమిస్తున్నావా ఇతరుల్ని? క్షమిస్తున్నావా? మరి దేవునితోనే అబద్ధం ఆడుతున్నావు, సేవకునితోనే అబద్ధం ఆడుతున్నావు, నీతో నువ్వే అబద్ధం ఆడుకుంటున్నావు. మన ప్రార్థనలో కొన్ని మాటలు గమనిస్తే మనం మన కుటుంబం గురించి ఏమని ప్రార్థన చేస్తాం? తండ్రి నన్ను ప్రేమించు, నా భర్తని ప్రేమించు, నా భార్యని ప్రేమించు, నా బిడ్డల్ని ప్రేమించు, నా సంఘాన్ని ప్రేమించు, నా ఊరిని ప్రేమించు. అంతేనా? నువ్వు ప్రతి విషయంలో తండ్రి నన్ను ప్రేమించు, నా కుటుంబాన్ని ప్రేమించు అంటావు, కానీ నువ్వు మాత్రం ఎదుటి వాళ్ళని ప్రేమించవెందుకని? నువ్వు చెయ్యని దానిని నీ పట్ల చెయ్యమని ప్రభువుని ఎందుకు అడుగుతావు? అడగొచ్చట? అడగొచ్చా? నువ్వు చెయ్యని దానిని నీ పట్ల ప్రభువుని చేయమని ఎట్ట అడుగుతావు నువ్వు? నువ్వు క్షమించకపోతే ఇతరుల్ని ప్రభువు నిన్ను ఎలా క్షమిస్తాడు? అంటున్నాడు, నువ్వేమో నన్ను ప్రేమించమని ప్రార్థన చేస్తున్నావు, నువ్వు మాత్రం ఎవరిని ప్రేమించే స్థితిలో లేవు. ఇంకా నన్ను క్షమించు అని ప్రార్థన చేస్తాం మనం. అయ్యా నేను తప్పు చేశాను, నేను అంటాను కదా, కొద్దిసేపు పాప క్షమాపణ వేడుకోండి అంట ప్రతి ప్రార్థనలో. మీరు మోకరించి అయ్యా నేను పలానా తప్పు చేశాను క్షమించు. దేవుణ్ణి అయితే క్షమాపణ అడుగుతున్నారు. నిన్నైతే దేవుడు క్షమించాలి, కానీ నువ్వు మాత్రం ఎవరిని క్షమించవు. ఇది ఎక్కడి న్యాయం అండి?
దేవుడు నిన్ను క్షమించాలి కానీ నువ్వు మాత్రం ఎవరిని క్షమించవు, క్షమించకూడదు. మళ్ళా తండ్రి నన్ను మర్చిపోకు అని ప్రార్థన చేస్తావు నువ్వు. అయ్యా కొద్దిగా సహాయం ఆలస్యమైందంటే, అయ్యా నన్ను మర్చిపోవద్దు, నా కుటుంబాన్ని మర్చిపోవద్దు, నా భర్తను మర్చిపోవద్దు, నా భార్యని మర్చిపోవద్దు, నా పిల్లల్ని మర్చిపోవద్దు, నన్ను మర్చిపోవద్దని ప్రార్థన చేస్తావు. కానీ నువ్వు మాత్రం నీకు చేసిన ప్రతి మేలు మర్చిపోతున్నావే, ఎదుటి వారిని మర్చిపోతున్నావే, పొరుగు వారిని మర్చిపోతున్నావే. మనం చేసే ప్రార్థనలోనే అన్ని అబద్ధాలు ఉన్నాయి. మరి ఏం చేయమంటారు సేవ పరిచర్య? ఇది మార్చుకోండి, ఇది మీలో లోపం అంటేనేమో మార్చుకోరు. చెప్పిన మాటలన్నీ ఏమైపోతున్నాయి? నేను ఎన్నో సేవకున్నో తెలియదు మీ దగ్గర. నా ముందు వచ్చిన వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు ఇట్లాంటి మాటలు ఇంకా లోతైన మాటలు మీకు చెప్పుంటారు. సంఘాల్లో విభేదాలు కలతలు ఉండంగా సహోదర ప్రేమతో కూడిన విందు ఎక్కడి నుంచి వచ్చింది? ఉట్టిట్టి విందులే ఇవన్నీ. వాస్తవానికి ఉట్టిట్టి విందులే ఇవన్నీ. పైన పూత పూయబడినటువంటి పైపూత విందు ఇది. ఏ రోజైతే సంఘమంతా నిజంగా ఒకరినొకరు క్షమాపణ అడుగుకొని, మేమందరము దేవుని శరీరమే, యేసయ్య శరీరమే మేమంతా, నా వలన నా ప్రభువుకి గాయమైంది, నేను ఒకరిని బాధ పెట్టాను, ఒకరిని అవమానపరిచాను, ఒకరిని శిక్షించాను అని మీకై మీరు ఎప్పుడు రియలైజ్ అయ్యి మీ తప్పు మీరు తెలుసుకొని, తండ్రి నీ శరీరాన్ని గాయపరిచింది నేనే, ఆనాడు ఎవడో సైనికుడు పొడిచాడు కానీ నేను రోజు పొడుస్తున్నా నిన్నని నువ్వు తెలుసుకుని నువ్వు చేసిన గాయాన్ని గనక నువ్వు మాన్పిన రోజు సంఘములో దేవుడు మెచ్చిన మొదటి బిడ్డవి నువ్వే అవుతావు. అప్పటిదాకా మీరు మీ ఆలోచనలతో ఉన్నంత కాలం సేవకుడు శవాల మధ్య చేస్తున్నటువంటి పరిచర్య. ఎన్ని మాటలు చెప్పినా కానీ మీ చెవులకే కానీ హృదయానికి పనిచేయట్లే అవి. బైబిల్ ప్రకారం కొన్ని మాటలు చెప్తే గుర్తుంచుకోండి. మనము మందని కలుపుకుంటే పరలోక రాజ్యం రాదు, ధనము కలుపుకుంటే పరలోక రాజ్యం రాదు, పొలము కలుపుకుంటే పరలోక రాజ్యం రాదు, అధికారాన్ని కలుపుకుంటే పరలోక రాజ్యం రాదు. ఒక్క సహోదరుణ్ణి కలుపుకుంటే మాత్రమే పరలోక రాజ్యం వస్తుంది. ఇది బైబిల్ చెప్పిన సత్యం. కోరాహు ఒక మందను కలుపుకున్నాడు, 250 మందిని మోషేకు విరోధంగా. ఇది నా గుంపు, ఇది నా జనము, ఇది నా బ్రాండ్, కోరహు బ్రాండ్ అన్నాడు.
తెల్లారితే ఏమైందా? కోరహు సంతతంతా భూమిలోకి కూర్చుకుపోయింది. కోరహు తన మందను కలుపుకున్నాడు, ఈ రాజ్యము నాది. తెల్లారిక రాజ్యమే లేదు, కోరహు లేడు, కోరహు భార్య లేదు, పిల్లలు లేరు, కుటుంబాలు లేవు, వంశాలు లేవు. ఎవరైతే మందగా కూర్చోబడ్డారో మొత్తం పాతాళానికి వెళ్ళిపోయారు. కొంతమంది ధనము కూర్చుకుంటారు. యూదా 30 వెండి నాణాలు కూర్చుకున్నాడు. దేవుని దగ్గరికి నేను సంపాదించుకుని వెళ్తాను అనుకున్నాడు. 30 వెండి నాణాలతో దేవుని రాజ్యానికి వెళ్ళాడా? ఎక్కడికి వెళ్ళాడు? నరకానికే పోయాడు. మందని కూర్చుకున్నవాడు నరకానికే పోయాడు, ధనమును కూర్చుకున్నవాడు నరకానికే పోయాడు, స్థలమును కూర్చుకున్నవాడు అహాబు యెజెబెలు భూమి మీద ఉన్నంతకాలం ఎవరిని ప్రేమించక, రే ఆ పొలం మందే తీసురండి, ఈ పొలం మందే తీసురండి, ఈ స్థలం మందే తీసురండి, ఈ ఇల్లు మంది తీసురండి. స్థలముకు స్థలము కూర్చుకున్నారు, పొలముకు పొలము కూర్చుకున్నారు, ఇంటికి ఇంటి కూర్చుకున్నారు. అహాబు యెజెబెలు దేవుని రాజ్యానికి వెళ్ళారా? కుక్కల చేత తరమబడి పీకించబడ్డారు, నరకానికే పోయారు. అధికారాన్ని సమకూర్చుకున్నాడు అబ్షాలోము, తండ్రి దగ్గర నుంచి లాక్కున్నాడు. ఈ అధికారం నన్ను ఎక్కడికి నిలబెట్టిద్ది అనుకున్నాడు. సౌలు కూడా అధికారాన్ని కూర్చుకున్నాడు, ఈ అధికారం నన్ను ఎక్కడికో తీసుకెళ్తుంది అనుకున్నాడు. సౌలు కూడా నరకానికి పోయాడు, తను తాను పొడుచుకుని. అబ్షాలోము కూడా నరకానికి పోయాడు. యేసుక్రీస్తు ప్రభువారు చెప్పే మాట ఒక్కటే, ఈ భూమి మీద సహోదరుణ్ణి తప్ప నన్ను తప్ప ఎవరిని కూర్చుకున్నా మీరు నా రాజ్యానికి రారు. మరి ఇన్ని మాటలు చెప్తున్నటువంటి సేవకుల మాటలు ఏమైపోతున్నాయి? సేవకుడైనా సరే గంట సేపు నేను ఉపవాస ప్రార్థన చేసి, ఒక వారం రోజులు లేక ఏం తినకుండా పడి పడి ప్రార్థన చేసి, నేను మిమ్మల్ని ప్రేమించకపోతే నేను వ్యర్థుడనే పౌలు భక్తుడు అంటున్నాడు. నా విశ్వాసం ఎదుట కనబరిచినను, మిమ్మల్ని స్వస్థపరిచినను, మీ మధ్య అద్భుతాలు చేసినను, ప్రార్థనతో మిమ్మల్ని చావులో నుంచి లేవనెత్తినను, దేవుని యొక్క సాధనముగా నేను వాడబడుతున్నా, నా చేతిలో ఇంత పవరున్నా, ఇంత బలమున్నా, నా దగ్గర సహోదరి ప్రేమ లేకపోతే నా అంత వేస్ట్ ఫెలో ఇంకొకడు లేడు అంటున్నాడు పౌలు. చాలామంది ఏంటంటే సహాయం చేసి, నేను సహాయం చేశానులే ఏముంది ఇంక ఇబ్బంది లేదు, నేను దేవుని రాజ్యానికి వెళ్తానంటారు. అది కూడా అంటున్నాడు పౌలు, నీకున్నదంతా భేదవాడికి ఇచ్చి ఆహా నాకు పరలోక రాజ్యం వచ్చింది అనుకుంటే అది కూడా రాదంట. సహోదర ప్రేమ లేని వాడు ఎంత సహాయం చేసినా అది బూడిదలో పోసిన పన్నీరే.
చాలా చోట్ల జరుగుతుంది ఇదే. ప్రార్థనలు ఘనంగా జరుగుతాయి, పాకులాడతాం. సేవకులు, అలాంటి సేవకులు ఎంతోమంది ఉన్నారు. కట్టాలి, సంఘాలని కట్టాలి, విభేదాలు తొలగించాలి, ఒక గొడుగు కిందకి రావాలి, అందరూ కలిసి ఐకమత్యంగా ఉండాలి, ప్రేమతో సహవాసం కలిగి ఉండాలి. ఎంతమంది ఉన్నారండి నిజంగా దేవుని? సరే, పాస్టర్ గారు అంటే ఉంది, మేము ఉంటాం పోతాం పక్క పోతాం, పడేయండి మమ్మల్ని తీసుకెళ్ళి పక్కన పడేసుకోండి. దేవుని మాటకైనా విలువిస్తున్నారా మీరు? వాక్యానికైనా విలువిస్తున్నారా మీరు? ప్రభువే చెప్తున్నాడుగా, ఇక్కడ నేను రాసింది కాదు ఇదేది. ఏంటిది? మనము సహోదరులను ప్రేమించుచున్నాము గనుక మరణము మనలో లేదు. సహోదరుని ప్రేమించకపోతే నీలో జీవం లేదు, నువ్వు చచ్చినోడితో సమానం. ఇంకోటి ఏమంటున్నాడు? ప్రేమ లేనివాడు మరణంతో నిలిచి ఉన్నాడు, సహోదరుని ద్వేషించేవాడు హంతకుడు. ఒక లెక్కలో చెప్పండి, హంతకుల మధ్య జరుగుతున్న సేవ ఇది. ప్రేమ లేని చోట ఎన్ని విత్తనాలు నాటితే మాత్రం ఉపయోగం ఏముంది? ప్రేమ విందు అని పేరుకి పిలుచుకుంటున్నాం మనం. ప్రేమ ఉందో లేదో మీరే చెక్ చేసుకోండి. ఒకళ్ళిద్దరి మధ్య ప్రేమ ఉంటే, లేకపోతే నలుగురిద్దరి మధ్య ప్రేమ ఉంటే కదండి. సంఘము అనేది ప్రభువారి శరీరంతో ఏకంగా కట్టబడింది. ఒక ప్రభు శరీరం కింద మనం అప్పగించబడ్డాం ప్రభువుకి. నువ్వు వెళుతున్న ప్రతిసారి ప్రభు నామమును గాయపరిచి, ప్రభు శరీరాన్ని గాయపరిచి నువ్వు వెళుతున్నావు బయటికి. ప్రభువుకి ఏమన్నా నష్టమా? ప్రభువుకి ఏమన్నా నష్టమా? పాస్టర్ గారికి ఏమన్నా నష్టమా? చెప్పండి. మీరు కొట్లాడుకుని, గొడవలాడుకుని, తగాదలాడుకుని, సంఘాల విభేదాలు సృష్టించి బయటికి వెళ్ళిపోతే ప్రభువుకి ఏమైనా నష్టమా? పాస్టర్కి ఏమన్నా నష్టమా? ఆర్థికంగా మీరేం చూసుకుని అసలు ప్రభు చూసుకుంటాడు. ఇది కాకపోతే ఇంకో చోటకి తీసుకెళ్ళి పెడతాడు మమ్మల్ని. మీకు తప్పితే ఎవ్వరికీ నష్టం, సంఘానికే నష్టం. ప్రభు చూస్తాడు చూస్తాడు, అచ్చి ఇట్లాంటి సంఘం నేను ఎందుకు ఉండేది, వీళ్ళు ఎంత చెప్పినా వీళ్ళు మారరు చావరు. ప్రభు కూడా వెళ్ళిపోతాడు. ఇక చూశాడు చూశాడు, ఇశ్రాయేలు జనాంగం మధ్య తెగులు కుమ్మరించి వెళ్ళిపోయాడు, నా వల్ల కాదని. మోషే పరిగెత్తుకుంటూ పోయాడు. అహరోను అహరోను అది దూపారు తీసుకో, తెగులు మొదలుపెట్టింది, స్పాట్లో 25,000 మంది చచ్చిపోయారు. అహరోను వెళ్ళి అడ్డం పడు, ఆ తెగులుకు అడ్డం పడు అంటున్నాడు. ప్రభువుకి విసుకొస్తే సంగమను చూడడం, అయినవాడు పోయినవాడు అని కూడా చూడడు. దావీదంటే బాగా ఇష్టం ప్రభువుకి, వదిలిపెట్టాడా తప్పు చేస్తే? ప్రతి సేవకుని ప్రభు ఎన్నుకొని చెప్తున్న మాట ఏంటంటే, మీ బ్రతుకు శాశ్వత కాలం కాదది. మీరు చచ్చిపోవాల్సింది ఎప్పటికైనా, మనం చచ్చిపోవాల్సింది ఎప్పటికైనా. ఈ దేహం శాశ్వతం కాదు, దేహం మీద ఉండే బంగారం శాశ్వతం కాదు, ఈ వస్త్రాలు శాశ్వతం కాదు, సంపాదించుకున్న వెండి బంగారాలు డబ్బులే శాశ్వతం. చచ్చిపోవాల్సింది ఎప్పుడు ఎవడైనా చావాల్సిందే. అరే చచ్చే ఈ దేహంలో ప్రేమ లేకుండా ఎందుకు చేస్తారు? చచ్చే ఈ దేహంలో ఎందుకు అన్నీ కూర్చుకుని చేస్తారు? ఏం ఉపయోగం? మనశ్శాంతి ఉంటుందా?
ఒక్కరోజు మనశ్శాంతిగా ఉన్నారా మీరు? ఈ కొట్లాటలతో, గొడవలతో, తగాదాలతో ఒక్కరోజు మనశ్శాంతిగా ఉన్నారా? తెల్లారు లేచిన దగ్గర నుంచి పడుకునేంతగా ఒకటే గిలి గిలి గిలి. అన్నీ వదిలేసేయండి, అన్నీ తీసేయండి. జరిగినాయి జరిగిపోయినాయి. మనందరం దేవుని చేత పిలువబడిన వారం. ఇందులో ప్రార్థన తెలిసిన వాళ్ళు, బాప్తిజం తీసుకున్న వాళ్ళు, దేవుని గురించి పూర్తిగా తెలిసిన వాళ్ళు ఉన్నారు. దరిద్రమైన విషయం ఏంటంటే తెలిసిన వాళ్ళే తప్పిపోతారు, తెలియనోడు ఎవడు తప్పడు. యూదాకు అన్నీ తెలుసు, అన్నీ తెలిసి తప్పి కూర్చున్నాడు పోయి. తెలియనోళ్ళు బాగానే ఉన్నారు. తోమ అనుమానం వస్తాడు, ఆ డౌట్ ఉంటే అడుగుతాడు, తిట్టించుకుంటాడు, కామ కూర్చుంటాడు. కానీ యూదాకు అన్నీ తెలుసు, తెలిసినోడు తప్పి కూర్చున్నాడు పోయి. ప్రియ దేవుని జనులారా, నేను ఆశిస్తున్నాను శవముల మధ్య జరిగే పరిచర్య కాకుండా పువ్వుల మధ్య జరిగే పరిచర్యలాగా ఉండాలని ఆశపడుతున్నాను. జీవము గల సంఘంగా ఇది మార్చబడాలని ఆశపడుతున్నాను. కనుక దేవుడిచ్చినటువంటి చివరి అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. అందరూ కూడా కలహాలు, కలతలు అన్నీ విడిచిపెట్టి క్షమాగుణం కలిగి, సహోదర ప్రేమ కలిగి ఈ ప్రేమ విందులోకి రండి. సహోదర ప్రేమతో సంఘాన్ని తిరిగి కట్టుకోండి. అట్టి కృపా పరిశుద్ధ ఆత్ముడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. ఒక చిన్న